ఏదైతే ఇక్కడ గొర్రెల షెడ్డుకు సంబంధించి కాలిపోయినప్పుడు కానివ్వండి, అది మంటలు బాగా ఎగిసిపడేటప్పుడు ఫస్ట్ టైం చూసినటువంటి వ్యక్తి మనతో ఉన్నారు. నమస్తే అండి, అండ్ మీ పేరేంటి? అసలు ఏ టైంలో ఇది జరిగింది? మీరు ఇక్కడ ఆ టైంలో ఇక్కడ ఉన్నారా?
నా పేరు ఇనుముల రమేష్.
అటు చూడండి.
రాత్రి 9:12 ఇన్సిడెంట్ జరిగింది. ఆ టైంలో జరుగుతున్న టైంలో ముందుగా లోపలికి వచ్చాను నేను. వచ్చాక బర్రె కాలిపోయే పరిస్థితిలో ఉంటే బర్రెని విడిపించడం జరిగింది. ఆ తర్వాత పక్క ఉన్న లైన్ కరెంటు తీగలు పడి జరగవచ్చు అనే అనుమానంతో భయంతో పక్కకున్నాం. ఆ తర్వాత వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇది డమ్మీ లైన్, దీని కరెంట్ కనెక్షన్ లేదు అని చెప్పాక కరెంటు ద్వారా జరగలేదు ఈ ప్రమాదం, ఏది కొంతమంది వ్యక్తుల వల్లే జరగవచ్చు అనే అనుమానానికి అనుకున్నాం.
అంటే ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల కాదు, కావాలనే చేశారని అనుకుంటున్నారు మీరు.
కాదు, 100% అప్పటివరకు తగలపడిపోయింది, అప్పటివరకు తగలపడి కింద పడిపోయినాయి.
అంటే అప్పటికి ఇవన్నీ తగలబడిపోయి గొర్రెలన్నీ చనిపోయినాయండి?
అది షార్ట్ సర్క్యూట్ వల్ల అది కామన్గా ప్రమాదం కాదు ఇది. కాకపోతే బయట ఏదైనా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చేసిన కార్యక్రమే అనుకుంటున్నాం పర్టికులర్.
అంటే ఇప్పుడు మనుషులకి చిన్నగా మనం వంట చేసేటప్పుడు ఎక్కడన్నా కాలితేనే అబ్బా అనిపిస్తుంది. అట్లాంటిది ఇంత గొర్రెలు ఇట్లా తగలబెట్టాల్సిన అవసరం వచ్చింది. ఇన్సిడెంట్స్ మీరు ఎలా చూస్తారు? అవి విలవిల్లాడిపోయి ఉంటాయి కదా ఆ టైంలో, బయటికి వెళ్ళలేని సిచ్యువేషను.
నేటి మనుషులకు పగ, కోపాలు, ద్వేషాలపైన విపరీతమైన మానసిక దుఃఖంతో రాక్షసత్వాన్ని ప్రవర్తిస్తున్నారు. అది మందు తాగిన మైకమే కావచ్చు, మత్తు పదార్థాలు సేవించిన పరిసరాల ప్రాంతమే కావచ్చు. ఖిలా Warangal కోట అంటేనే మత్తు పదార్థాలు, మందుకు బానిసలై చుట్టూ రాతి కోట, మట్టి కోట ఈ ప్రాంతాల్లో సంచారం జరుగుతున్నది. అలాంటి మనుషుల దుశ్చర్యనేగా మేము భావిస్తున్నాం దీన్ని. కాకపోతే మూగజీవాల కనీసం వాటి విలవిలతనాన్ని చూసి తట్టుకోలేని మనమే కనీసం సొంత తల్లిదండ్రులను, అన్నదమ్ముల్ని చంపుకునే మత్తు మందులు ఉండి చేసే కార్యక్రమాలు చేస్తున్నారు మనుషులు. మనుషులను నమ్మలేని పరిస్థితిలో ఈ ఈ టైంలో ఈ రకంగా ఉన్నాం ఇప్పుడు మనం.
అంటే లైవ్లో మీరున్నారు, అవి తగలబడిపోతూ ఉంటే బయటికి రాలేని సిచ్యువేషన్ కూడా మీరు చూసుంటారు. ఆ క్షణం మీకేమనిపించింది?
కంప్లీటు కళ్ళ నుండి నీరు తప్ప నోటి నుండి మాటలు రాలేని పరిస్థితి. అప్పుడు మనం నిశ్చలంగా ఉండి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. కనీసం మనం సాయార్థం అవి ఒరుతున్నా వాటి దగ్గరికి పోలేని పరిస్థితి. మనం ఆ మంటల్లోకి చుట్టూ కూడా లాకేసి జాలి కట్టి ఉండడం వల్ల మనం లోపల కూడా పోతే జాలి ఇనుపది వేడిగా ఉంటుంది. అక్కడ పోలేని పరిస్థితి, మనసు పూర్తిగా ఏడుపు తప్ప వేరే పొజిషన్ లేదు. అది మనవి బయట వాళ్ళు కాకుండా ఆ బాధాతత్వ ఉదయంతోనే ఆ టైంలో ఉన్నాం మేము.
అంటే ఒకప్పుడు పల్లెటూరు అనే కదా, ఎక్కడైనా సరే ఎదుటి వ్యక్తికి కానీ ఏదన్నా చుట్టుపక్కల వాళ్ళకి ఏదన్నా అవుతుందంటే అరే మనవాడని చెప్పి గుంపులు గుంపులుగా అసలు ఆ వ్యక్తి తెలవకపోయినా మన అని చెప్పేసి వెళ్ళి సాయం చేసే గుణం నుంచి ఈరోజు ఎదుటివాడు విలువిల్లాడి చనిపోతున్నా సరే మనం చూస్తూ ఉండిపోయే పరిస్థితికి వచ్చింది. ఇట్లా మారిపోతుంది సమాజం. మీరు కళ్ళ ముందు స్వయంగా చూశారు. ఇక అది మీ బాధ వర్ణనాతీతం. ఎందుకంటే మనం సాయం చేయాలి అన్న గుణం ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితి నిన్న.
అవును, అలాగే ఇంకోటి, ఈ లక్ష్మణ్, కుమారి లక్ష్మణ్లు గత 24 సంవత్సరాల కింద Warangal వాళ్ళ సొంత ప్రాపర్ కృష్ణా జిల్లా తండ్రిది తల్లిది Warangal.
హ్మ్.
అయితే వాళ్ళు సొంతంగా 24 years back ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది, వాళ్ళు సొంతంగా అవి హమాలి కార్మికుడు, ఫస్ట్ హమాలి కార్మికుడి నుండి సొంతంగా ఎదిగి ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ హమాలి వదిలిపెట్టి గత 8 సంవత్సరాల నుండి గొర్రెల వ్యాపారం చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
8 సంవత్సరాల పరిణామ క్రమంలో అతను సొంతంగా ఒక గుడిని నిర్మించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
చర్చి నిర్మించి భార్యాభర్త ఇద్దరు ఆ చర్చి నుండి అనాథ సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
హ్మ్.
అలాగే ప్రతి సంవత్సరం నవంబర్ మాసంలో అతడు కొంతమంది పిల్లలకు, పేద కుటుంబాలకు అన్నదానం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు.
హ్మ్.
ప్రతి డిసెంబర్లో బట్టలు పంపిణీ చేస్తారు ప్రతి మంత్లో అతనికి ఉన్న సముచిత ఆదాయంతో అయినా.
హ్మ్. హ్మ్.
అలాగే గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి, ఆరెల్లి బుచ్చి హై స్కూల్, అలాగే ఇంకోటి గర్ల్స్ హై స్కూల్ సత్తుబండ దగ్గర.
హ్మ్.
ఈ స్కూల్కి వెళ్ళే గవర్నమెంట్ విద్యార్థుల కొరకు వాహన సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేశారు ఇతను.
హ్మ్.
అయితే సొంత కుటుంబం, సొంత డబ్బులతో ఆ డ్రైవర్ ఖర్చు కానీ, ఆ పిల్లలకు చదువుకునే పిల్లలకు వెళ్ళే ఆ వాహన ఖర్చు సంబంధించిన పూర్తి వ్యయ ప్రయాసాలు మొత్తం ఆ కుటుంబం భరించి సామాజిక కార్యక్రమాల్లో, సంఘ సేవ కార్యక్రమాల్లో ముఖ్యంగా ముందుండి చేసే వ్యక్తి అతను ఒక్కడే. ఇంకోటి ఆ చర్చి
కానీ ఇవాళ అంత చేసి కూడా ఇవాళ వాళ్ళకే ఇంత నష్టం జరిగింది కదా!
ఆ నష్టాన్ని భర్తించేందుకు ఖిలా Warangal ప్రజలు ఖచ్చితంగా మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరు అతని సహాయాన్ని, సంఘానికి చేసిన సహాయాన్ని మేము గుర్తిస్తున్నాం. గుర్తించి ఖచ్చితంగా అతనికి ఆర్థిక నష్టాన్ని, అతని మనోవేదనను తగ్గించలేము. అతనికి ఉన్న బాధాతప్త ఉదయాన్ని కూడా అతడు పూర్తిగా దాన్ని మానసికంగా కుంగిపోకుండా ఆర్థిక సాయం గవర్నమెంట్ కూడా కొద్ది మాత్రం కల్పించాలి. అలాగే మానవతా దత్త ఉదయం ఉన్నటువంటి ఖిలా Warangal ప్రజలను కూడా కొంతమంది కూడా మేము జమ అయ్యి అతని ఆర్థిక నష్టాన్ని కూడా పూర్తించేందుకు మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం.
అంటే ఇక్కడ దాదాపు ఎన్నున్నాయి అనుకున్నారండి అప్పుడు గొర్రెలు ఆయన చెప్పిన మాటలు?
452 చిన్నపిల్లలతో సహా గొర్రెలు, మేకలు, పొటేళ్ళు, పిల్లలు మొత్తం కలిసి 452 ఉన్నట్టుగా నమోదు కావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వెటర్నరీ డాక్టర్ వాళ్ళు చేసిన
దాదాపు కొన్ని వేలు కాదు లక్షల్లోనే లాస్ అయ్యి ఉంటది.
షెడ్ నిర్మాణానికి 7,50,000 రూపాయలు అయింది. అలాగే ఇప్పుడు తెచ్చిన రీసెంట్లీ సరుకు చేసిన బాబత్ మొత్తానికి 20 lakhs వరకు వీటి వ్యయం అవుతుంది. మొత్తం 30 లక్షల వరకు నష్టపోవడం జరిగింది. ఈ నష్టాన్ని పూర్తిగా భరించలేకుండా గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలి. ఇది పూర్తిగా ఏంటంటే మారుబేరం, వీటికి ఇన్సూరెన్స్ లాంటివి కానీ మందకెళ్ళి ఏది అంగళ్ళకు వెళ్ళి తీసుకొచ్చి ఫంక్షన్లకు వాళ్ళ వీళ్ళకు అమ్మేటువంటి ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
అందుకే దీనికి ఇన్సూరెన్స్ చేయించుకోలేకపోవడం జరిగింది. అయితే చిన్నప్పటి నుండి పెంచుతానో దానికి ఇన్సూరెన్స్ చేస్తారు వెటర్నరీ వాటర్ వచ్చి.
అవును.
దీనికి ఇన్సూరెన్స్ లేని ప్రక్రియ అందుకే జరిగింది. వెంటనే ఇవాళ తీసుకొచ్చి 15 రోజులు మేపి నెక్స్ట్ డే అమ్మడం అలాంటి ప్రక్రియలు చేయడం జరిగింది.
హ్మ్.